దీపావళిని సంపూర్ణంగా ఆరోగ్యంగా జరుపుకుందాం. ప్రభుత్వ ఉద్యోగాలు, విశ్రాంత ఉద్యోగులు హరిత టపాసులనే కాల్చాలి. పర్యావరణానికి హాని కలిగించని బాణసంచా కాలుస్తాం. హరిత టపాసులతో ఆనంద దీపావళిని జరుపుకుందాం. హానికరమైన రసాయనాలతో తయారు చేసిన బాణసంచాలను కాల్చకుండా ప్రభుత్వ ఉద్యోగులు, విశ్రాంతి ఉద్యోగులు హరిత టపాసులను కాల్చాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విశ్రాంతి ఉద్యోగుల కర్నూలు జిల్లా అధ్యక్షులు మురారి శంకరప్ప కోరారు. కర్నూలు నగరంలోని 48వ వార్డు రోజా వీధిలో రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మిసాల సుమలత ఆధ్వర్యంలో దీపావళి పండుగ పురస్కరించుకుని ముస్లింలు, క్రైస్తవులు, హిందువులు పర్యావరణాన్ని కాపాడుదాం, హరిత టపాసులను కాల్చుదామంటూ ప్రమిదలు వెలిగించి అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈ సాయంకాల సమావేశానికి అధ్యక్షత వహించిన మేడం శ్రీమతి సుమలత గారికి, మిగతా ఈ సమావేశంలో ఈ దీపావళి పండుగ సందర్భంగా జరుపుకున్న మన హిందూ ముస్లిం సోదరులకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఈ పర్యావరణ హితమైన దీపావళి ఎందుకు జరుపుకోవాలంటే, రోజు రోజుకు రాను రాను పర్యావరణ కలుషితం ఎక్కువైపోతుంది. కార్బన్ డైఆక్సైడు, ఇతర హానికరమైన వాయువులు పీల్చి చాలామంది, ఎస్పెషల్లీ వృద్ధులకు చాలా అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. ఢిల్లీ వంటి మహానగరాల్లో ఏ స్టేజ్కి పోయిందంటే మనుషులు ఫ్రీగా తిరగలేని పరిస్థితి, స్కూలుకు పిల్లలు సరిగా వెళ్ళలేని పరిస్థితి, అంత one of the hottest country city of the India మాదిరి ఢిల్లీ అయిపోయింది. దాన్ని మనం మొక్కలోనే తుంచవలసిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి పర్యావరణ హానికరం ఎక్కువగా ఎప్పుడు జరుగుతుంది అంటే, ఈ హానికరమైన టపాసులు కాల్చడం వలన పర్యావరణ విషతుల్యము, సల్ఫైడు, నైట్రేట్ ఉండే టపాసులు కాల్చకుండా కేవలం అగరబత్తీలు కానీ, ఈ దీపపు వెలుగులు కానీ, దీపపు జిమ్మలు కానీ వెలిగిస్తే అది నూనెతో వెలిగించిన దానివల్ల పర్యావరణ కలుషితం కాదు, మన ఆరోగ్యానికి కూడా మంచిది. మనం కూడా ఈ కర్నూలులో ఇరుకు సందుల్లో వీధిలో ఉన్నాం కాబట్టి మనం మన పర్యావరణాన్ని ఇంకా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈ కార్యక్రమాన్ని మీరందరూ కలిసి చేసుకున్నందుకు నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇలాగే ఈ పర్యావరణ హితాన్ని మీరు మనసులో పెట్టుకొని మీరు నడుచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మిగతా పెద్దలకు కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.